నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో హిందూపురం mla balakrishna మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై నోరు పారేసుకోవడం దారుణమని, ఇలాంటి చర్యలను ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలని ysrcpyouth జిల్లా అధ్యక్షులు గొంగటి శ్రీకాంత్ రెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం సాయంత్రం ఆయన మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. cyco అంటే balakrishna గారికి బహుశా అర్థం తెలియదేమో. అభిమానులు దగ్గరికి వస్తే వారిని చెంపపెట్టి కొట్టడము, డైరెక్టర్పై కాల్పులు జరపడం వంటి లక్షణాలన్నీ సైకోలకు ఉంటాయని, balakrishna అనే పెద్ద cyco అయితే ఆయన మాత్రం ఇతరులను cyco అంటూ ఆనందం పొందుతున్నారంటూ విమర్శించారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఏమైనా చూద్దాం. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా ఇంటలెక్చువల్ విభాగం అధ్యక్షులు అంగిరేకుల ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
నీ గత చరిత్ర చూసుకుంటే ఒక ఎన్టీ రామారావు అనే పెద్ద ఆయన, ప్రజల అభిమాన నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, ఆయన తనయులుగా నీకు గౌరవం ఉంది తప్ప నీ వ్యక్తిగత గౌరవం అనేది మీకు ఏం లేదని మేము చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే నువ్వు గతంలో మీ ఇంట్లో జరిగిన కాల్పుల విషయము ఎందుకు జరిగిందో, ఫైనాన్స్ విధంగా జరిగిందో, ఇంకొక దానికి విషయంగా మాకైతే తెలియదు. కాల్పులు జరిగిన సందర్భంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. ఉన్న సందర్భంలో నీ కుటుంబం అందరూ పోయి ఆ రోజున్న పరిస్థితులలో రాజశేఖర రెడ్డి గారి కాడికి పోయి ఇది విషయం అని అందరు మీరు మొత్తుకుంటుంటే ఆయన సరే మంచి కుటుంబం, పెద్ద కుటుంబం అనే ఆలోచనతోటి దాన్ని సేవ్ చేయటం జరిగింది. ఆ కాల్పుల్లో ఒక నేపాలీ ఎవరో మీ ఇంటి దగ్గర సెక్యూరిటీ గార్డు కానీ చనిపోవడం జరిగింది. తర్వాత ఒక డాక్టర్ని పట్టుకున్నారు, ఒక మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. ఆ కార్యక్రమం కానీ జరిగింది. ఇప్పుడు cyco అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటున్నారు మీరు? మీరు అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక దూతలాగా పంపిస్తే అఖండ సినిమాకి కానీ మీకు సాయం చేసినారు, అది గుర్తులేదు. మీ హాస్పిటల్స్ లో నందమూరి ఇది మీది బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి కానీ బిల్స్ అన్ని తెలుగుదేశం ప్రభుత్వంలోనే బకాయిలు పడినాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ బకాయిని క్లియర్ చేసినారు. అందుకని cyco అనాలనా? మీ బావగారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 14 సంవత్సరాల్లో నందమూరి తారక రామారావు లాంటి మహానాయకుడు సొంత ఊరు వచ్చేసి కృష్ణా జిల్లా. ఈ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఆ జిల్లాకి ఆయన పేరు పెట్టడానికి ఆలోచన చేసిన వ్యక్తి మీ బావగారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు చేయాల్సిన పని జగన్మోహన్ రెడ్డి గారు చేయటంటే అర్థమైంది? జగన్మోహన్ రెడ్డి cyco అయ్యి మీ నాన్న పేరు పెట్టినాడా? అదే విధంగా నువ్వు వేరే పార్టీలో ఉండి మీ అక్క వేరే పార్టీలో ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర పోయి ప్రచారానికి పోయి తొడగొట్టి మీసం మెలేసిన వ్యక్తి నువ్వు. అంటే నీ గతం చెప్పుకుంటే చాలా దూరం పోతుంది balakrishna గారు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ రాజశేఖర రెడ్డి కుటుంబం గురించి కానీ మేము తెలిసిన వ్యక్తులం.
మేము 2006లో జెడ్పీటీసీ ఉన్నాము. రాజశేఖర రెడ్డి గారితో మాకు కాస్త కూస్త పరిచయాలు, రోజు పోయి కలిసే పరిస్థితులు ఉన్నాయి మాకు ఆ రోజు. జగన్మోహన్ రెడ్డి గారు నీ కుటుంబానికి ఏమన్యాయం చేసి నువ్వు cyco అంటున్నావు? కాలం ఒకేలాగా ఉండదు, కష్టాలు పడుతున్నాము, పడతాము. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిణామాలు అయితే చాలా తీవ్రంగా ఉంటాయి.
అందరికీ నమస్కారం. నా పేరు అంగిరేకుల ఆదినారాయణ, జిల్లా ఇంటలెక్చువల్ విభాగ అధ్యక్షుడిని. ఏదైతే నిన్నటి రోజున సాక్షాత్తు అసెంబ్లీలో హిందూపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నందమూరి balakrishna గారు మాట్లాడినటువంటి మాటలు అత్యంత జుగుప్సాకరమైనటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈరోజు అసెంబ్లీలో ఒక సైకోగాడు అని సంబోధించడం ఎంతవరకు సబబు? అదేవిధంగా మీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే సభలో లేనటువంటి వ్యక్తులను వారి గురించి మాట్లాడకూడదని ఒక చిన్న రూల్ పెట్టుకున్నటువంటి మీరు ఈరోజు మాట్లాడడము చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా మీరు చేతిలో ఒక మెంటల్ సర్టిఫికేట్ పెట్టుకొని ఏమి మాట్లాడినా ఏమి తిట్టినా కానీ ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకుంటున్నారని మీరు భ్రమలో ఉంటున్నారు.
Thank you for watching Agni 24 Talks.